తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. 25 నిమిషాల పాటు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, వీటన్నింటికి సంబంధించి చర్చించినట్టుగా మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసమే వెళ్ళారా? కొంతమంది విమర్శిస్తున్నారు, కేసుల భయం పట్టుకుంది కాబట్టి ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళారు, రాజకీయ పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి ఢిల్లీకి వెళ్ళారు, ఇలాంటి చర్చ జరుగుతుంది సార్, ఏమంటారు?
ముందు రోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు వెళ్ళడం, అమిత్ షా నడ్డాలతో భేటీ, అది ఆయన తిరిగి వచ్చేలోపే ఆయన ఇంకా బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కాకముందే ఈయన వెళ్ళిపోయాడని, అంటే ఏంటంటే ఒక కంగారు, బేజారు, అంత హడావిడిగా అసెంబ్లీ మరి ఒక చివరి రోజు సమావేశాలు టపటప ముగిచ్చేసుకుని ఆయన వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకింత కంగారుగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడనేది ఇవాళ ప్రజల్లో సందేహం, అనుమానం. మామూలుగా ఢిల్లీ అనేక సార్లు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు 25 సార్లు వెళ్ళుంటారు. ఆయనే చెప్పాడు మొన్న అసెంబ్లీలో కూడా, 8 సార్లు ప్రధాని కలిశాను, 14 సార్లు అమిత్ షాను కలిశాను, 8 14 22, ఇంకో 3 సార్లు మామూలుగా వెళ్ళి ఉంటారు.
22.
25 సార్లు ఆయన వెళ్ళి ఏం సాధించారు, ఏం తెచ్చారు అని చూస్తే ప్రజల ముందేం లేదు, ఒక ప్రెస్ రిలీజ్ తప్ప. అదే కట్ అండ్ పేస్ట్, మొత్తం విభజన చట్టంలో హామీలన్నీ ఉంటాయి, అందులో డేట్ మారుస్తారు, సంతకం కూడా అదే సంతకం కాబట్టి వదిలేస్తూ ఉంటారు. ఇదే మనం చూసాం ఇన్నేళ్లలో కూడా. నిజంగా విభజన చట్టం హామీలు ఎంత మేరకు అమలయ్యాయి అనేది తీసుకున్నట్లయితే కడప స్టీల్ ప్లాంట్ ఎక్కడుందో మీకు తెలుసు, 2-3 సార్లు శంకుస్థాపనలకే పరిమితమైంది. ఆ తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు, దానికి 2-3 సార్లు చెల్లికి మళ్ళీ పెళ్ళి చేసిన శంకుస్థాపనలే చేశారు తప్ప ఇది కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు పీరియడ్లో మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు, టీడీపీ మంత్రులు కేంద్రంలో ఉన్నప్పుడు, బీజేపీ మంత్రులు రాష్ట్రంలో ఉన్నప్పుడు కొంత ఫ్లడ్ అయింది. కేంద్రం నుంచి నిధులు బాగా వచ్చాయి, పోలవరం ప్రాజెక్టు కూడా బాగా స్పీడ్గా నీకు పనులు జరిగాయి. వీళ్ళు ఖర్చు పెట్టేవాళ్ళు, వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. ఈ విధంగా 14,000 కోట్లు అప్పుడే వచ్చేసింది పోలవరానికి జాతీయ హోదా ఇచ్చిన దరిమిల.
అవును
కొంతమేర స్లో అయినా కూడా నీకేంటి 72% కంప్లీట్ అయిపోయింది పోలవరం ప్రాజెక్టు. అదే కాదు, నీకు కేంద్ర మంత్రులు టపటపా వచ్చేవాళ్ళు, ఇక్కడేదో ఒక శంకుస్థాపన చేసేవాళ్ళు. నీకు ప్రధానే శంకుస్థాపన చేశారు కదా అమరావతి, కాకపోతే దాన్ని వీళ్ళు మూలన పెట్టేసేసి నాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత.
అవును అవును
ఒక చిన్న పొరపాటు, అంటే ఒక చిన్న సంకుచిత మనస్తత్వమా ఏమనాలి దాన్ని, ఆ మీన్ థింకింగ్ కనుక లేకుండా ఉంటే ఇతను జగన్మోహన్ రెడ్డి నిజంగానే రాజశేఖర రెడ్డి లాగా అయ్యేవాడు.
ఓకే.
అమరావతి చేస్తే, పూర్తి చేస్తే చంద్రబాబుకి చెడ్డ పేరు వస్తుంది అని అమరావతిని ఆపేయటం అంటే అది ఎంత బ్లండర్ మిస్టేక్.
అవును.
అమరావతి పూర్తి చేస్తే ప్రజలేమి చంద్రబాబుకి కీర్తి కిరీటాలేమి కట్టబెట్టరు. ఏది అట్లా కట్టబెట్టే వాళ్ళైతే ఓడిస్తారా?
అవును.
ఇప్పుడు అమరావతి తెచ్చాడు, అమరావతి క్యాపిటల్ పెట్టాడు, పోలవరం కట్టాడు అని చెప్పి ఆయన ఏమైనా గెలిపించారా?
లేదు.
ఆయనకి మంచి పేరు వస్తుంది కాబట్టి నేను దాన్ని నాశనం చేస్తాను అనే మనస్తత్వమే ఇవాళ అతనికి ప్రతిబంధకమైంది. ఇవాళ ఆయనకి అదే చుట్టుకుంటోంది మెడకి కాళ్ళకి. మనం చూసాం.
సార్, ప్రధానితో ఏ అంశాలు చర్చించే అవకాశం ఉండొచ్చు సార్? రాష్ట్రానికి సంబంధించిన అంశాలను చెప్తున్నప్పటికీ కూడా చంద్రబాబు కలిసిన తర్వాత మళ్ళీ వెంటనే వెళ్ళి కలవటం, బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంటుందనే సమాచారం వస్తున్న నేపథ్యంలో ఎలాంటి డిస్కషన్ ఉండే అవకాశం ఉంది?
అంటే జగన్మోహన్ రెడ్డి తన ప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళడం అనేది ప్రజల్లో బాగా బలంగా పడిపోయింది. ఎందుకని ఏమీ రాలేదు, కేంద్రం నుంచి తేవడంలో పూర్తిగా విఫలమయ్యాడు. అప్పులే ఇచ్చారు తప్ప అడిగినన్ని అప్పులు మాత్రం ఇచ్చారు. అది కూడా ఎందుకని ఆంధ్రప్రదేశ్ దివాళా తీస్తే వాళ్ళకి సంతోషం ఏదో మొత్తానికి.
ఎవరికి? బీజేపీకి సంతోషం అంటారా?
ఈయనకి ఎన్ని అప్పులు అడిగితే అన్ని అప్పులు ఇచ్చారు. అదేమి సహాయం? అది సహాయమేమీ కాదు కదా. ఆంధ్రప్రదేశ్ నిలబడాలి, స్వయం సమృద్ధి సాధించాలంటే అక్కడేంటి, పోలవరం పూర్తి అవ్వాలి, విభజన చట్టంలో హామీలన్నీ అమలు కావాలి, అప్పుడు నీకు సంపద సృష్టి జరుగుతుంది. పెట్రోలియం కాంప్లెక్స్ వచ్చిందనుకో విశాఖలో, బోల్డు మందికి ఉద్యోగాలు వస్తాయి, నీకు వెల్త్ క్రియేషన్ ఉంటుందన్నమాట. వాటిని వదిలేసి ఈయన ఏం చేశాడు, సెల్ఫ్ బెనిఫిట్స్కి వెళ్ళాడు. తన కేసుల గురించి సిబిఐ అవి ఒక 12, ఈడీ ఇంకా మిగతా కేసులు ఈ ఒక 20, మొత్తం 32 కేసుల్లో మరి ఆయన ఏదో ఒడ్డున పడేయమనో లేకపోతే జాప్యం చేయమనో మన రఘురామకృష్ణరాజు గారు చెప్పారు కదా, 3081 వాయిదాలు వెళ్లకుండా ఎగ్గొట్టాడు అని చెప్పి.
అవును, ఎగ్గొట్టారండి.
ఈ విధమైన లాభాలే జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ద్వారా జరిగింది తప్ప రాష్ట్రానికి జరగలేదన్నమాట. ఇప్పుడు
సరే, ఇప్పుడు పొత్తుల మీద చర్చ జరుగుతుంది కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీ జనసేనతో వెళ్ళొద్దు అని చెప్పే ప్రయత్నం ఏమైనా జరిగే అవకాశం ఉందా? నేను ఎలాగో మీ వాడినే, నా ఎంపీ సీట్లన్నీ మీయే, మీరు అటువైపు వెళ్ళొద్దు ఈ చెప్పే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే the very next day వెళ్ళి కలుస్తున్నారు కాబట్టి అదేమన్నా ఉండే అవకాశం ఉందా?
ఎన్నికలు ఇంకా 2 నెలల ముందున్నాయి, 70 రోజుల్లో ఎన్నికలు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు వెళ్ళిన 6 గంటల్లో రషప్ వెళ్ళాడంటే అక్కడేంటి, తెలుగుదేశం బీజేపీ పొత్తు కుదిరిపోతోంది, అనే కంగారు. తెలుగుదేశం బీజేపీ పొత్తు కనుక పెట్టుకుంటే జనసేన ఆల్రెడీ ఆ పొత్తులో ఉంది కాబట్టి ఇక తన ఓటమికి అన్ని రకాల దారులన్నీ మూసుకుపోతున్నాయి. అష్ట దిగ్బంధనంలో జగన్ ఉన్నాడు, వలి దారులన్నీ మూసేస్తున్నాడు చంద్రబాబు. అర్థమైందా? ఏంటి జగన్మోహన్ రెడ్డికి ఆక్సిజన్ కేంద్రం. ఇవాళ ఇతను ఏ విధంగా సర్వైవ్ అవుతున్నాడు ముఖ్యమంత్రి పదవితో. ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చే సహకారాన్ని ఆపేస్తే ఆక్సిజన్ కట్ అయిపోద్ది, ఈ పేషెంట్కి బతకడు.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఆక్సిజన్ కట్ చేయటానికి చంద్రబాబు వెళ్ళాడు, పిలిచారు వాళ్ళు, పొత్తు పెట్టుకుంటున్నట్లని కూడా మనకు వచ్చేసింది బీజేపీతో పొత్తు.
ఓకే.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో తన మనుగడ కోసం, కోర్టు కేసుల నుంచి తప్పించుకోవటం కోసం, ఆ పొత్తు లేకుండా చేయడం కోసం ఢిల్లీ పర్యటనగానే చూడాలి.
ఓకే.
అంటే రాజకీయ పర్యటన, పొలిటికల్ టూరే తప్ప ఇదేమి స్టేట్ టూరు కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు.
ఓకే.
అయితే గీతే లీగల్ టూర్ కూడా కావచ్చు, కోర్టు కేసులు, చంద్రబాబు మీద కేసులు, ఆయన మళ్ళీ జైలుకు పంపుదామా, ఏది రేపు ఎన్నికల్లోపు మళ్ళీ ఆయన కానీ గిర్రన తిరిగాడు అనుకో రాష్ట్రం మొత్తం, ఏ విధంగా ప్రచారం చేసి తిడుతున్నాడు, ఆ మీటింగ్స్ అవి సక్సెస్ అవ్వటం, ప్రజల్లోకి ఆయన సందేశం ఎక్కువ వెళ్లకుండా చేసే అడ్డుకట్ట ఎలా వేయాలి.
కేసుల గురించి. ఓకే. ఓకే.
ఇన్నర్ రింగ్ రోడ్డు మీద మేము నిన్నే ఛార్జ్షీట్ ఫైల్ చేసాం, మరొకసారి మళ్ళీ ఆయన లోపలేస్తాం, పర్మిషన్ ఇవ్వమని అడగటానికి వెళ్ళాడా? అంటే ఏంటంటే తను గెలవాలి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గెలవకపోతే ఆయన భవిష్యత్తు ఉండదు, రాజకీయ భవిష్యత్తు ఆయనకే కదా, ఆయన పార్టీకి కూడా ఉండదన్నమాట.
ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పొత్తులో వెళ్ళిపోయింది అనుకోండి సార్, ఇక అధికారిక ప్రకటన రావడమే తరువాయి అంటున్నారు. అది కూడా వచ్చేస్తే నెక్స్ట్ జగన్ గారి పరిస్థితి ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఒంటరి పోరాటమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం ముందే అనుకున్నాం, అతన్ని దిగ్బంధిస్తున్నారు వీళ్ళందరూ కూడా. అతనికి ఏంటి అన్నీ చుట్టుకుంటున్నాయి, ఒకవైపు వైఫల్యాలు తరిమి కొట్టాయి.
ఇప్పుడు ఇన్ని రోజులు బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి జగన్ గారి కేసులు ఎటు తేలట్లేదు అని ఒక చర్చ ఉంది. ఇప్పుడు టీడీపీతో వెళ్ళిపోతే బీజేపీ జగన్ గారితో లేదు కాబట్టి ఇక కేసులు ఫాస్ట్ అప్ అవుతాయి, ఆయనకి జైలుకి వెళ్ళే రోజులు దగ్గర పడ్డాయి, ఇలాంటి చర్చ జరుగుతుంది.
అది రెండవ దశ. నువ్వు సెకండరీ గురించి మాట్లాడుతున్నావు. ప్రైమరీ మొదటి దశ ఏంటి? ఓటమి. 2.5 నెలల్లో ఇంకా ఎలక్షన్ వచ్చేస్తోంది. మొదటి గండం ఓటమి గండం, నువ్వు చెప్పేది రెండో గండం. ఏది? ఇప్పుడు ఎన్నికల్లోపేమీ వేయరు కదా లోపల. జగన్మోహన్ రెడ్డి కేసులు ఎన్నికల్లోపేమీ స్పీడ్ అవ్వవు కదా.
ఓకే.
నీకు ఇన్ని వాయిదాలు రాకపోయినా ఆపినప్పుడు ఇంకేముంది, ఇంక ఈ 2 నెలలు వదిలేస్తారు, అందు అవి పట్టించుకోరు. మొదటి గండం గట్టెక్కాల. ఏది? మీరు ఆయనతో పొత్తు పెట్టుకోబాకండి, నేను మీకు పూర్తిగా సపోర్ట్ ఇచ్చాను కదా, మీరు చెప్పిన బిల్లులన్నీ నేను ఆమోదించాను కదా, వ్యవసాయ బిల్లులు ఆమోదించాను,
మీరు రాష్ట్రపతి విషయంలో మద్దతు తెలిపాను.
పౌర స్మృతి మార్పు దానిలో సహకరించాను, 356లో సహకరించాను, జమ్మూ కాశ్మీర్ విభజన బిల్లు నేను ఆమోదించాను, అన్ని బిల్లులు ఆమోదించి ఇంత అద్భుతమైన సహకారం నేను మీకు ఇచ్చాను అని ఇట్లా చీల్చుకోవడానికి వెళ్ళాడు.
ఓకే ఓకే,
అదేదో ఆంజనేయ స్వామి కనుక చీల్చుకుంటే నీకు సీతారాములు కనపడతారు చూసావా, అప్పుడు మోడీ దగ్గరికి వెళ్ళి తన ఛాతీ చింపి మోడీ బొమ్మ చూపిద్దామని వెళ్ళాడు.
భక్తి చేయించుకోవడానికా? ఓకే
నరేంద్ర మోడీ ఇవన్నీ చాలా చూశాడు కదా, ఎవరు గెలుస్తారో వాళ్ళతో పొత్తు పెట్టుకునే తత్వం బీజేపీది.
okay ఓకే
జగన్మోహన్ రెడ్డి గెలిచేటట్టుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయమని ఎన్నికలకు 100 రోజుల ముందే సర్వేలు ఇవన్నీ చెబుతున్నప్పుడు మరి ఓడిపోయేవాడిని వాళ్ళేమి మొయ్యరు కదా. అందుకే చంద్రబాబుకి నిన్న అమిత్ షా పిలుపు, సర్వేల్లో వాళ్ళది మైలేజ్ బాగుంది కాబట్టి పిలిచారు.
ఓకే,
ఆ పొత్తు ఇవాళ కాంక్రీట్ అవుతుంది కాబట్టి భయంతో ఈయన పరిగెత్తాడు Delhi.
yeah yeah చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. Thank you very much DV Srinivas గారు.
నమస్తే.